ఫ్రెండ్స్, పదకొండు మంది MLA లు రాజీనామా. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేస్తూ అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, అయితే జగన్మోహన్ రెడ్డికి జైలు జీవితం గొప్ప కాదు. ఒక విధంగా చెప్పాలంటే జైలు జీవితమే ఆయనకు ఈ స్టేజ్ తెచ్చిపెట్టింది. అవినీతి కేసుల్లో అరెస్ట్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి. దాదాపు పదహారు నెలల పాటు జైల్లో ఉండిపోయారు. అప్పటికే రాజశేఖర్ రెడ్డి మృతి చెంది ఉన్నారు. అనవసరంగా కక్ష సాధింపునకు దిగారని జగన్మోహన్ రెడ్డిపై విపరీతంగా సానుభూతి లభించింది. అందుకే అప్పట్లో ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. అయితే ఇప్పుడు కూడా మద్యం కుంభకోణం కేసులో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే పదకొండు మంది వైసీపీ MLA లతో రాజీనామా చేయిస్తే ఎలా ఉంటుందని ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. అయితే ఈ విషయంలో సీనియర్లు అభిప్రాయాలను తీసుకున్నట్లు తెలుస్తోంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ MLA ల నుంచి మాత్రం ఆశించిన స్థాయిలో స్పందన రాలేదని తెలుస్తోంది. అప్పట్లో MLA లో అసంతృప్తి మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారుణంగా ఓడిపోయింది. కేవలం పదకొండు స్థానాలకు మాత్రమే ఆ పార్టీ పరిమితమైంది. అయితే తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే అసెంబ్లీకి హాజరు కాబోమని జగన్మోహన్ రెడ్డి తేల్చి చెప్పారు. అయితే శాసన మండలి సమావేశాలకు ఎమ్మెల్సీ హాజరవుతున్నారు. అదేవిధంగా అప్పట్లో అప్పట్లోనే చాలా మంది MLA లు దీనిపై అసంతృప్తి వ్యక్తం చేసినట్లు ప్రచారం జరుగుతోంది. అయితే కేవలం జగన్మోహన్ రెడ్డి కోసం తాము అసెంబ్లీలోకి వెళ్లకుండా నియంత్రించడం ఏంటి అన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అప్పట్లో ఒకరిద్దరు MLA లు కూటమి పార్టీలో చేరుతారని కూడా తెగ ప్రచారం నడిచింది. అయితే ఇప్పటికే కూటమి అంతులేని మెజారిటీ ఉంది. ఆ పార్టీకి సంఖ్యాబలం అవసరం లేదు. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ MLA లు అదే పార్టీలో కొనసాగుతూ వచ్చారు. Thank for watching friends.